నమస్తే అండి, నేను మీ ఏడుగురు ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా నేను మళ్ళీ మళ్ళీ చెప్పాలని మన ఊరు ముచ్చట కూడా మీకు తెలిసిందే. సభ్యత్వం తీసుకోండి. అన్ని వీడియోలు నేను గ్రూప్లో పెట్టడం కుదరదు. మీకు మీకు చాలా చక్కటి అమూల్యమైన విషయాలను పంచే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా ఛానల్ సభ్యత్వం తీసుకోండి. మరి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం రాంపూర్ గ్రామంలో వెలసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి ప్రదాత, మరి ఎన్నో తరాలుగా అభివృద్ధి చెందని ఆలయాన్ని మరి అతి తక్కువ కాలంలో ఎందరో ధర్మదాతలను సంప్రదించి మరి ఆలయానికి ముఖద్వారము, ఆలయాన్ని లోపట పహారీ గోడలు, ఆలయం లోపట ధ్వజస్తంభము, ఆలయం లోపట ధ్వజస్తంభానికి మరి ఇత్తడి తాపడము, ఇలా చూసినట్టయితే ఆలయానికి పెద్ద పెద్ద మరి దర్వాజలు, ఇనుప చువ్వలతో తయారు చేయబడ్డ తలుపులు, ఇలా చెప్పుకుంటూ పోతే ఆలయానికి అన్నీ తానై మరి ఎంతో అభివృద్ధి పరిచినటువంటి మరి ఒక పుణ్య దంపతులు ఉన్నారు. మరి ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా వారి పేరును మనము స్మరించుకోవడం చాలా గొప్పగా నేనైతే అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, మనం మీరంతా వెళ్ళి చూడండి. నేను చెప్పింది అబద్ధమైతే వెళ్ళే భక్తులు చూడండి, అక్కడ ఆలయం ఎంతవరకు అభివృద్ధి చెందిందో, ఆ ఆలయానికి ముఖద్వారం ఎంత చక్కగా నిర్మాణం చేయబడిందో. ఇలా మరి ఇప్పుడు ఈ సందర్భంగా, ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా నేను మరి ఒక మాతృమూర్తిని, ఒక మహానుభావురాలను మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. వారి పేరును స్మరించుకునే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా మీ ముందుంచే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాను. మరి ఆమె ఎవరో కాదు, ఆ మాతృమూర్తి ఎవరో కాదు, ఆ మహానుభావురాలు ఎవరో కాదు, ఏనుగు ప్రేమలత రెడ్డి. మరి వారి ఇద్దరు, వారి భర్త, మరి వాళ్ళు కలిసి ఆలయాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. మరి ఎంతో వారి శాయశక్తి వంచన లేకుండా కష్టపడ్డారు. మరి ఈ సందర్భంగా ఈ వెంకటేశ్వర శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి సమేతంగా నిలిచినటువంటి రాంపురంలో ఆలయానికి మరి గత కొద్ది సంవత్సరాలు తను అధ్యక్ష బాధ్యతలు స్వీక స్వీకరించి ఆలయ అభివృద్ధిని ఏమాత్రం రాజీపడకుండా అభివృద్ధి చేసినటువంటి ఏనుగు ప్రేమలత రెడ్డి గారికి ఆత్మశాంతి చేకూరాలని, వారికి, వారి కుటుంబ సభ్యులకు, మరి వారి కొడుకులకు, కోడళ్లకు, మనుమలకు, మనుమరాలకు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళ కలగాలని, వారు మరింత ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతోని మునుముందుకు సాగాలని, కొనసాగాలని, మరి వారు కూడా వారి అమ్మవారి ఆధ్యాత్మిక సేవలు అడుగుజాడల్లో నడవాలని మరి ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ప్రణమిల్లుతుంది. మరి వారి కొడుకులు కోడళ్ళు కూడా ఆలయాన్ని సందర్శించి మరి మీ వంతు ఆలయ అభివృద్ధి కూడా పాటుపడతారని ఒక సామాన్య యువకునిగా, ఒక హిందూ బంధువుగా, ఒక హిందూ భక్తునిగా, సనాతన ధర్మ ప్రేమికునిగా మీకు ఒక నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మరి ఒక్కసారి ఏనుగు ప్రేమలత రెడ్డి అమ్మ వారి పుణ్య దంపతులకు ఇద్దరికి కూడా, భర్త కూడా భార్య కూడా ఆత్మ మనశ్శాంతి కలగాలని ఈరోజు మీ సేవలను గుర్తించి నాలాంటి ఒక యువకుడు ఈరోజు ఒక వీడియో తయారు చేసి యూట్యూబ్లో పెడుతున్నారంటే మీ గొప్ప గొప్ప సేవలు ఎంత అమోఘమైనయో మరి నేను గ్రహించాను కనుక ఈ విషయాన్ని అందరికీ పంచుతున్నాను కనుక మరొక్కసారి అమ్మవారి ఆత్మకు శాంతి చేకూరని, వారి భర్త కూడా ఆత్మశాంతి చేకూరని మరి ప్రణమిల్లుతూ జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.